నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థికంగా ఒక లబ్ధి చేకూరనున్నది. అలాగే మీరు చేసేటటువంటి ప్రతి వ్యవహారంలోనూ కూడా కార్యసాధకులుగా గుర్తింపుని పొందుతారు. ఈ రోజు మీరు విందు వినోదాలలో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరమైన విషయాలలో కొంత ఊరట కలుగుతుంది. అలాగే మీకున్న అనారోగ్య సమస్యలు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఈ రాశి వారు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వలన ప్రతి పనిని కూడా
మీరు సరైన దిశలో ప్రయత్నం చేస్తే తప్పకుండా విజయం సాధిస్తారు.
అనుకున్నవి అనుకున్నట్లుగా అన్ని పనులు కూడా పూర్తి చేసి ఆనందాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ రాశి వారు రేపు మీ స్నేహితుల నుంచి మంచి శుభవార్తను వింటారు. ఆ వార్త మీకు మానసిక ఆనందాన్ని ఇస్తుంది. ఈ రాశి వ్యాపారస్తులకు రేపటి రోజున వ్యాపార విషయాలలో కొత్త సంస్థలను గాని లేదా బ్రాంచెస్ గాని ఏర్పాటు చేసుకునేటటువంటి ప్రయత్నాలు గనక చేస్తున్నట్లయితే ఈ సమయంలో బాగా ఫలిస్తాయి. అలాగే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అదే విధంగా మీరు ప్రభుత్వ అధికారులతో కానీ లేదంటే ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు కానీ ఏమైనా చెయ్యాలని అనుకున్నట్లయితే ఈ సమయంలో ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయి.
మీ ఇంట్లో ఎవరో ఒకరికి ప్రాణగండం ఉంది కాబట్టి మీరు ప్రమాదాల నుంచి దూరంగా ఉండడం మంచిది. అంటే వాహనం నడిపేటప్పుడు, ఎలక్ట్రానిక్ వస్తువులు వాడేటప్పుడు పిల్లలు మాత్రం కాలువల దగ్గరకు, చెరువుల దగ్గరకు వెళ్లకుండా చూడండి. మనం జాగ్రత్త పడడం వల్ల ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు.
ఈ రాశి వారికి ఉద్యోగంలో పెద్ద ఉద్యోగానికి వెళ్లే అవకాశాలు ఉంటాయి. అంటే పదవోన్నతి పొందే అవకాశాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటున్నట్లయితే ఇంతవరకు కుదరకపోయినా ఈ సమయం మీకు బాగా అనుకూలిస్తుంది. మీ తెలివితేటలు, నైపుణ్యంతో ఎంత కష్టమైన పనైనా సరే ఈజీగా నేర్చుకోగలుగుతారు. రేపటి రోజున ఈ రాశివారు పరమేశ్వరుని దర్శించుకుని మీకు వీలుంటే పరమేశ్వరుడికి అభిషేకం చేయించడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.